నేను ఎల్ఎంఎల్ కంపెనీలో జాబ్ చేశాను రెండున్నర సంవత్సరాలు ఆర్ఎండి అంటే కాన్పూర్లో. దానికంటే ముందు బజాజ్ ఆటోలో జాబ్ చేశాను. ఇవన్నీ విడిచిపెట్టి వచ్చాము. ఇవన్నీ ఇక్కడ చాలామంది పెద్ద పెద్ద జాబులు విడిచిపెట్టి వచ్చారు అందరూ. తినే ఆహారం చూడండి, అన్నం, పప్పు, కూర, చారు, న్యాచురల్ పదార్థాలు తినాలనుకున్నాం. కానీ ఆ మొక్కలు ఏ విధంగా పండిస్తే ఇస్తున్నాయో ఆ మొక్కలు తినడానికి ఏమి ఇస్తున్నాం? కెమికల్స్ తినండి. మీరు యూరియా, డిఏపి తినండి, మాకు మాత్రం సహజ సిద్ధంగా అన్నం, పప్పు, కూర, చారు ఎలా ఇచ్చేయగలవు అవి?
కేరళలో ఉంటాయి చూసారా పెంకుటిల్లు అలాంటివి. సో ఆ టైప్లో ఉంది మనకు బయట నుంచి చూస్తే. ఒకసారి లోపల కూడా వెళ్ళి చూసేద్దాం ఏ విధంగా ఉంది ఏంటనేది. వీళ్ళు ప్రతి దానికి కూడా ఈ కట్టెల పొయ్యిలనే వాడతారనమాట. ఇక్కడ ఇక్కడ నుంచి ఒక్కొక్క దారం ఇలాగ కలిసి కలిసి అలాగే ఇక్కడ నుంచి కొంత ఇది జరిగిన తర్వాత లాస్ట్కి మనకి ఇక్కడికి వచ్చేసరికి ఒక క్లాత్ అయితే అవుతుంది అనమాట. మనకి ఇక్కడ క్లియర్గా చూసుకున్నట్లయితే ఇదైతే క్లాత్, అలాగే ఇవతల వైపు వచ్చేసరికి ఇదంతా కూడా మనకి దారాలన్నమాట. ఇక్కడ మనకి కొత్త బావిని కూడా తవ్వుతున్నారనమాట. ఒక రాయల్ లుక్ అయితే ఉంది ఈ ఎద్దుల బండి మనకు చూసుకోవడానికి. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ ఇక్కడ ఉండేవారు కూడా సర్వసాధారణంగా ఖాళీగా ఉండడానికి అయితే ప్రయత్నించారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చిన్నపిల్లల ఏజ్ దగ్గర నుంచి కూడా మనకు ఉంటారనమాట. సో ఇంకా మనం లోపల కనుక చూసుకున్నట్లయితే ఆశ్రమం గురువు గారు ఉన్నారు కదా, సో ఆయన విగ్రహం అయితే ఇదనమాట. సో గాయస్, ఈరోజైతే మనం శ్రీకాకుళం జిల్లాలో ఈ మధ్య కాలంలో ఎంతో ఫేమస్ అవుతున్న శ్రీ కూర్మ గ్రామం అనే విలేజ్కి అయితే మనం వచ్చాం అనమాట. ఇక్కడ మనకి ఎటువంటి కరెంట్ ఫెసిలిటీస్ కానీ అలాగే ఎటువంటి ఫోన్స్ కానీ ఎటువంటివి ఉండవు అనమాట. ఇక్కడ చాలా డిఫరెంట్గా ఉంటుంది. అంటే మన రొటీన్ లైఫ్ స్టైల్కి చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఒక రెండు వందల సంవత్సరాల క్రితం నాటి లైఫ్ స్టైల్ ఎలా ఉండేదో ప్రజెంట్ ఇప్పుడు వీళ్ళు నివసిస్తున్న లైఫ్ స్టైల్ దగ్గర దగ్గరగా అలాగా ఉంటుంది. సో లోపల ఎలా ఉందో మనం వెళ్ళి ఒకసారి లోపలికి వెళ్ళి చూసేద్దాం అనమాట. వీడియోనైతే వీలైతే లాస్ట్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉండిపోతుంది వీడియో అయితే. అంతకంటే ముందు వీలైతే ఒక లైక్ కూడా చేయండి వీడియోకి. సో మనకి ఇక్కడ ఎంట్రన్స్లో చూసుకున్నట్లయితే కూర్మ గ్రామ ప్రచార కార్యాలయం అని చెప్పేసి ఒకటి ఉంటుంది అనమాట. పెంకుటిల్లుతో భలే ఉంది అసలు. చుట్టూ కొండలు, కొండల మధ్యలో ఈ వాతావరణం అసలు భలే ఉంది చూడటానికి మనకి. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే వర్ణాశ్రమ కళాశాల అని చెప్పేసి ఉందన్నమాట. సో అది ఏంటనేది లోపలికి వెళ్ళి ఒకసారి తెలుసుకుందాం. బయట నుంచి చూస్తే మాత్రం మనకి చూడండి కేరళ టైప్లో, కేరళలో ఉంటాయి చూసారా పెంకుటిల్లు అలాంటివి. సో ఆ టైప్లో ఉంది మనకు బయట నుంచి చూస్తే. ఒకసారి లోపల కూడా వెళ్ళి చూసేద్దాం ఏ విధంగా ఉంది ఏంటనేది. అలాగే ఇంకా మనకి బయటనైతే ఒక బోర్డు పెట్టారు, ప్లాస్టిక్ అయితే నిషేధం అని చెప్పేసి ఒక బోర్డు అయితే పెట్టారనమాట. సో ఇక్కడ కనుక మనం చూసుకున్నట్లయితే ఇదంతా మొత్తం కలప అయితే వాడారు కదా, ఏదైతే కలప వాడారో అది చాలా నీట్గా ఉంది, స్ట్రాంగ్గా కూడా ఉంది. మనం చూసుకున్నట్లయితే చూడండి మొత్తం పెంకు కలప వాడారనమాట. ఇక్కడ ఇక్కడ మనం మేజర్గా చూసుకున్నట్లయితే ఇక్కడ ఎక్కువ తాటి కలపన అయితే యూజ్ చేశారనమాట. మనకి పెంకులు అవి సపోర్ట్గా ఉండడం కోసం తాటి కలపన అయితే ఎక్కువగా యూజ్ చేశారు ఇక్కడ.
ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే పెయింటింగ్స్ కూడా వేశారు, అది కూడా వీలే వేశారనమాట. పెయింటింగ్స్ కూడా చూడండి ఎంత చక్కగా వేశారో గోడల మీద. అలాగే రోజు వీళ్ళు స్నానాలకి అన్నిటికి కూడా వాడుకోవడానికి ఇక్కడ ప్రతి చోట కూడా నూతులు అయితే ఉన్నాయి. ఒకప్పుడు మనం వాడేవాళ్ళం కదా, ప్రజెంట్ అయితే మనం వాడట్లేదు, కానీ ఇక్కడ ఉన్న వాళ్ళైతే ఎక్కువగా వాడుతున్నారు వీటిని. వీళ్ళు ఒక మోటార్ మీద కానీ అలాంటి వేటి మీద కూడా ఆధారపడరు, ఓన్లీ ఇలాంటి నూతుల మీదే. చూడండి ఎంత చక్కగా ఉందో. ఇక్కడ మనకి అక్కడికి నూతి దగ్గరికి వెళ్ళడానికి కూడా మెట్లు కూడా చెక్కతో చేశారు. చూడండి ఇక్కడ బకెట్లు, నుయ్య. ఇది మన పాతకాలాన్ని అయితే గుర్తు చేస్తుంది అనమాట. వీళ్ళు ఏంటంటే ఒక రెండు వందల సంవత్సరాల క్రితం నాటి జీవన విధానం ఎలా ఉంటుందో అలా జీవించాలనేదే వాళ్ళు ఇది. ఇక్కడ కనుక మనం చూసుకున్నట్లయితే చాలా విశాలంగా ఉంది ఇదంతా కూడా, ఏరియా అంతా కూడా. అలాగే ఇంకా మనకి ఈ గోడలు వచ్చేసి కంప్లీట్గా మట్టి ఇటుకతో చేసినవి అనమాట. సో ఇక్కడైతే నించుంటే చాలా అంటే చాలా చల్లగా ఉంది. ప్రజెంట్ వాతావరణం అయితే బయట వేడిగా ఉన్నప్పటికీ కూడా ఇక్కడ కంప్లీట్గా మట్టి ఇటుకలతో చేసి మట్టిల్లు కాబట్టి ఇదైతే చల్లగా అంటే చాలా అంటే చాలా చల్లగా ఉందన్నమాట ఇక్కడైతే. నెక్స్ట్ ఈ ఇంటికి మట్టితో చేసిన తర్వాత పైన అయితే ఎటువంటి పెయింట్ని అయితే యూజ్ చేయకుండా మనం ఇక్కడ వీడియోలో కనిపిస్తుందో లేదో తెలియదు కానీ ఇక్కడ వస్తే క్లియర్గా చూసుకున్నట్లయితే పేడనైతే యూజ్ చేశారనమాట. పేడని అంటే పాతకాలంలో పేడ తీసుకొచ్చి అలిగేవారు కదా, సో ఆ పేడనైతే ఈ విధంగా యూజ్ చేశారు ఇక్కడైతే. కళాశాల బయట మనం చూసుకున్నట్లయితే ఒకవైపు అయితే బాగుంటుంది, అలాగే రెండో వైపు చూసుకున్నట్లయితే బట్టలు ఉతుక్కోవడానికి రెండు బండ్లు అయితే ఉంచారనమాట. ఇక్కడ హైలైట్ ఏంటంటే వీళ్ళు బట్టలు ఉతకడానికి ఎటువంటి సోప్ను కూడా యూజ్ చేయరనమాట. నార్మల్గానే వాటర్తో ఉతుక్కొని ఇక్కడ నార్మల్ వాటర్నే పెట్టుకొని చేస్తారనమాట బట్టలు ఉతకడం ఇవన్నీ కూడా. నెక్స్ట్ రెండోది ఏంటంటే ఇక్కడ మనకు స్నానాలు కూడా వీళ్ళు చూడండి ఈ కుంకుడుకాయ మీకు కనిపిస్తుందో లేదో, సో ఆ కుంకుడుకాయనైతే యూజ్ చేస్తారనమాట తలకు స్నానంకి. అలాంటి టైంలో ఈ బకెట్లో నిండా అంతా కూడా చూస్తే మీకు కనిపిస్తుంది, బకెట్ అంతా కూడా కుంకుడుకాయలే ఉన్నాయి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే వీళ్ళు తినే తిండికి కూడా ఎవరి మీద ఆధారపడరు, వీళ్ళే సొంతంగా తయారు చేసుకుంటారు. అదే సొంతంగా వారు పంట వేసుకొని ఇక్కడ మనం చూసుకున్నట్లయితే టమాటీలు ఉన్నాయి చూసారా, వీరే సొంతంగా వీటిని పండించి వీటిని తింటారనమాట. సో ఇక్కడ చూసుకుంటే టమాటీ, అక్కడ ఏవో ఆకుకూరలు ఇవన్నీ ఉన్నాయి కదా చూడండి. ఇంకా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే దీనికి ఉన్న నాలుగు ఎంట్రన్స్లో ఒక ఎంట్రన్స్ దగ్గర అయితే మనకి గంట కూడా ఇక్కడ ఉంచారనమాట. ఇంకా ఈ రూమ్ వచ్చేసి ఈ ఆశ్రమంలో చదువుకునే స్టూడెంట్స్ ఉంటారు కదా, సో వాళ్ళ కోసం ఈ రూమ్ అయితే ఇక్కడ ఉంచారనమాట. నెక్స్ట్ ఇంకా మనకి ఇక్కడ మీకు చెప్పాను కదా ఇక్కడ కరెంటు ఇలాంటివి ఏమి ఉండవు. సో మరి నైట్ టైం వీళ్ళు చదువుకోవాలంటే ఎలా అంటే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే క్లియర్గా ఇక్కడ మనకు ఒక దీపాన్ని అయితే పెట్టారనమాట. నైట్ టైము ఒకవేళ చదవాల్సి వస్తే ఆ దీపాన్ని వెలిగించుకొని ఇదిగోండి ఇక్కడ చదువుకోవడానికి ఒక బెంచ్ కూడా ఉంది, చిన్న సైజ్ బెంచ్. ఇంకా ఈ ఆశ్రమంకి మెయిన్ అట్రాక్షన్ వచ్చేసి సెంటర్లో ఉండే తులసి మొక్క అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది, నాలుగు వైపుల నుంచి సెంటర్లో ఉంటుంది ఇది. మనం చుట్టూ చూసుకున్నట్లయితే ఓపెన్ ప్లేస్లో ఉంటుంది.
ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చిన్ని కృష్ణుడి ఫోటో ఒకటి ఉంటుంది అనమాట. ఇక్కడ కూడా ఒక ఫోటో ఉంటుంది. ఇంకా కృష్ణుడికి సంబంధించిన కొన్ని, అదే భగవద్గీతకి సంబంధించిన కొన్ని శ్లోకాలు అయితే ఇక్కడ మనం చూసుకోవచ్చు. ప్రతి గోడ మీద కూడా ఉంటాయన్నమాట. ఇంకా మనకి గోడ మీద ఒక్కటే కాదు, కిందన ఫ్లోర్లో కూడా మనకి పేడతో అలికేసి చేశారనమాట. చాలా నీట్గా క్లీన్గా ఉంది, మొత్తం మట్టితో చేసిందే. ఇంకా డే టైంలో కూర్చొని చదువుకోవడానికి మన భగవద్గీత ఉంటుంది కదా, చదువుకోవడానికి ఇక్కడ ఒక ప్లేస్ని అయితే ఏర్పాటు కూడా చేశారనమాట. ఇంకా ఈ ఆశ్రమంలో మనం చూసుకున్నట్లయితే కృష్ణుడికి సంబంధించిన కొన్ని ఫొటోస్ అయితే మనం ఈ మూలలో చూడొచ్చు అనమాట. అలాగే మనం ఈ ఆశ్రమంలో చూసుకున్నట్లయితే భగవద్గీత కానీ, వాల్మీకి రాసిన రామాయణం కానీ ఇలా చాలా పుస్తకాలు అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇక్కడ ఉండే చదువుకునే స్టూడెంట్స్కి అయితే అదే ఉంటారు కదా, వాళ్ళకి సంబంధించి బోల్డ్ బుక్స్ని అయితే ఇక్కడ ఉంచారనమాట. ఇవ్వండి మనకి ఇక్కడైతే ఇక్కడ భగవద్గీతకి సంబంధించిన బోల్డ్ బుక్స్ అయితే ఉన్నాయి. నేను నా చేతిలో ఉన్నదైతే పంచస్కందం అయితే నా చేతిలో ఉందన్నమాట. ఇలాగా భగవద్గీతకి సంబంధించిన బోల్డ్ బుక్స్ అయితే ఇక్కడ ఉన్నాయి మనం చూసుకున్నట్లయితే. ఇక్కడ వీళ్ళు పెంచుకున్న ఆవుల కోసం అని చెప్పేసి దానా చిట్టు అంటారు కదా, సో అవైతే ఇక్కడ స్టోర్ కూడా చేసుకుంటున్నారు వీళ్ళు. ఇగోండి దానా అంటారు కదా అది ఇది. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే వీళ్ళు ప్రతి దానికి కూడా ఈ కట్టెల పొయ్యిలనే వాడతారనమాట ఇక్కడ. ఇంకా ఈ కొండల మధ్యలో ఉండే ఈ ఆశ్రమానికి వాష్రూమ్స్ కూడా చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ప్రతి ఒక్కటి కూడా చాలా డీటెయిల్గా చాలా నీట్గా కట్టుకున్నారు వీళ్ళు. ఇంకా ఇవి వచ్చేసి మనకి పాతకాలపు జాడీలు అంటారు కదా అవన్నమాట. ప్రతి జా జా అంటే ఏమైనా స్టోర్ చేసుకుని ఉంచుకోవడానికి వీళ్ళైతే జాడీలను కూడా యూజ్ చేస్తున్నారు ఇక్కడ. చూడండి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఆనపకాయ పాదు కూడా మీకు కనిపిస్తుంది కదా. సో ఆనపకాయ పాదు, టమాటో, ఇలాగ చాలా రకాల ఆకుకూరలు కూడా ఇక్కడ వేశారనమాట వీళ్ళు. ఇంకా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అప్పట్లో గాంధీ గారు యూజ్ చేసేవారు కదా, సో అలాంటిదైతే ఇక్కడ ఒకటి ఉంచారనమాట. అంటే ఇక్కడ హైలైట్ ఏంటంటే వీళ్ళ బట్టలు వీళ్ళే తయారు చేసుకొని ఆ బట్టలనే యూజ్ చేస్తారు. బయట నుంచి బట్టలు కొనుక్కోవడం అలాంటిది ఏమి ఉండదు. ఇంకా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ రంగురంగు దారాలను అయితే ఉంచారనమాట. ఇక్కడ నుంచి ఒక్కొక్క దారం ఇలాగ కలిసి కలిసి అలాగే ఇక్కడ నుంచి కొంత ఇది జరిగిన తర్వాత లాస్ట్కి మనకి ఇక్కడికి వచ్చేసరికి ఒక క్లాత్ అయితే అవుతుంది అనమాట. మనకి ఇక్కడ క్లియర్గా చూసుకున్నట్లయితే ఇదైతే క్లాత్, అలాగే యువతల వైపు వచ్చేసరికి ఇదంతా కూడా మనకి దారాలు అనమాట. చూసారా? సో వీళ్ళ బట్టలు వీళ్ళే నేస్తారనమాట. ఇంకా మనం అక్కడ ఆశ్రమం దగ్గర నుంచి ఇంకో వేరే ప్లేస్కి అయితే వెళ్తున్నాం, పొలం గట్టులో నుంచి వెళ్ళాలన్నమాట. సో గాయస్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇది కంప్లీట్గా అడవి అనమాట. అడవి మధ్యలో చూడండి ఇంత కలర్ఫుల్గా ఒక పెంకుటిల్లు ఉందంటే అది ఎంత మన ఆహ్లాదకరాన్ని కలిగిస్తుంది. ఒకసారి మీ ఊహకే వదిలేస్తున్నా. చూడండి అసలు చాలా అంటే చాలా బాగుంది. చుట్టూ కొండలు అనమాట, చల్లటి గాలి, ఆ మధ్యలో ఆ పెంకుటిల్లు, అలా భలే అంటే భలే ఉంది అసలు. నేనైతే ఏదో ఎక్స్పెక్ట్ చేసి వచ్చాను కానీ చాలా అంటే చాలా ఎక్స్పెక్టేషన్స్కి మించిపోయి ఉంది ఇక్కడ. సో ఇప్పుడు చెప్పిన ఈ ఆశ్రమం ఉంది కదా, సో ఈ క్వార్టర్స్ వచ్చేసి అనమాట వీళ్ళు గురువు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురువు గారిది అనమాట. వాళ్ళు ఆయన ఎప్పుడెప్పుడు వస్తుంటారో వచ్చిన ప్రతిసారి కూడా ఇందులో ఉంటారనమాట, ఈ క్వార్టర్స్లో ఉంటారనమాట ఆయన. సో ఆయనది ఈ క్వార్టర్స్ అనమాట. ప్రజెంట్ అయితే లోపలికి ఎలవలేదు, లాక్ లాక్ కూడా వేసేసారు లోపల నుంచి.
మేము ఇప్పుడు ఇలాంటి గ్రామాలు నాలుగు స్థాపించాము భారతదేశంలో.
ఇలాంటివి.
మొదటి గ్రామం నందగ్రామం అనేది గుజరాత్లో స్థాపించాం, అది ఇంచుమించుగా పన్నెండు సంవత్సరాలు అయింది.
ఆహా.
రెండో గ్రామం బద్రికాశ్రమం అని పంజాబ్లో స్థాపించాం, అది ఏడు సంవత్సరాలు అయింది.
ఆహా.
మూడోది కూర్మ గ్రామం, ఇది స్థాపించి ఇంచుమించుగా ఐదు సంవత్సరాలు అయింది. తర్వాత మధ్యప్రదేశ్లో భక్తి గ్రామం అనేది ఐదు సంవత్సరాలు అయింది స్థాపించి భోపాల్ దగ్గర. ఇవి ముఖ్యంగా మన భారతీయ జీవన విధానాన్ని ఎలా విడిచిపెట్టేస్తున్నారు అందరూ, దాన్ని మళ్ళీ పునరుద్ధరించడానికి పాటించడానికి, ఎందుకు పాటించడానికి, ఎందుకు వెనక్కి వెళ్తున్నారని చాలా ప్రశ్నలు వస్తుంటాయి.
అదే అదేనండి.
ఎందుకు టెక్నాలజీ విడిచిపెడుతున్నారు, మళ్ళీ పాత పద్ధతులకు వెళ్తున్నారు అంటే మీరు చాలా విధాలుగా తెలుసుకోవచ్చు. ఇప్పుడు ఆధునికమైన సమాజం చూసారంటే మనమందరం విదేశీయుల్ని అనుకరిస్తున్నాం, వాళ్ళ పద్ధతుల్ని స్వీకరిస్తున్నాం, టెక్నాలజీకి బానిసలు అవుతున్నాం, మన శారీరక శ్రమని తప్పించుకోవడానికి రకరకాల పద్ధతులు వెతుకుతున్నాం, ఎంజాయ్మెంట్కి కొత్త కొత్త పద్ధతులు వెతుకుతున్నాం.
అది
అర్థమైంది కదా. దానికోసమే బ్రిటిషర్స్ ఎప్పుడైతే వచ్చారో మన బా పాత సిస్టమ్ని బ్రేక్ చేశారు. వాళ్ళు ఇంట్రడ్యూస్ చేశారు.
బ్రేక్.
ఏ విధంగా అంటే వెహికల్స్ తేవడం కానీ, లేకపోతే వెపన్స్ తేవడం కానీ, అంటే గన్స్ ఇవన్నీ.
అదే గన్స్.
తర్వాత బట్టలు మనవి కాటన్ ఇప్పించారు, సింథటిక్ ఎక్కించారు మన మీద.
అదే సింత
ఇప్పుడు మరలా బట్టలు ఓడదీస్తున్నారు. అర్థమైంది కదా?
అదే అర్థమైంది.
అర్థమైంది. ఆ విధంగా మనం అదే కాకుండా పంటలు పండించే పద్ధతులు చూడండి, అంతా కెమికల్లీ గ్రోన్ ఫుడ్ అయిపోయింది ఇప్పుడు.
అవును. చాలా మారిపోయింది.
అంటే పం హరిత క్రాంతి అని తెచ్చారు, హరిత విప్లవం, గ్రీన్ రెవల్యూషన్ అంటారు.
అవును. అవును.
అప్పటి నుంచి ఇండియన్స్కి ఏం నేర్పించారంటే వ్యవసాయదారులకి, మీకు పంటలు పండించే పద్ధతి న్యాచురల్గా ఏంటి, ఎంత మీరు పండిస్తారు, మేము కెమికల్స్ ఇస్తాం, urea, D A P, potash, micro nutrients, hybrid seeds, pesticides, పురుగు మందులు. ఇప్పుడు అందరూ దానికి అలవాటు పడిపోయారు. ఫుడ్ అంతా రసాయనమయం అయిపోయింది.
రసాయనం నిజం.
ఇప్పుడు చూస్తే అందరూ పరిమాణంలో అందరూ పూర్తిగా క్వాంటిటీ తీసుకుంటున్నారు ఆహారం. పళ్ళు సక్రమంగా తీసుకున్నారు. ఇప్పుడు పళ్ళు షాపులు ఎన్ని ఉంటున్నాయి మీ విజయనగరం కానీ ఎక్కడ కానీ పెద్ద చాలా ఉన్నాయి కదా.
చాలా ఉంటాయి,
కానీ ప్రతిరోజు బ్లడ్ టెస్ట్లు కూడా ఎక్కువ అవుతున్నాయి.
అవును.
ఎక్కువ అవుతున్నాయి.
ఎందుకు అవుతున్నాయి? బ్లడ్ టెస్ట్ చేస్తే ఈ విటమిన్ లోపం, బి ట్వెల్వ్ లోపం, డి విటమిన్ లోపం. ఇప్పుడు విటమిన్స్ ట్యాబ్లెట్ తాలూకా ఇండస్ట్రీ చూస్తుంటే మల్టీ క్రోర్స్ బిజినెస్.
అవును. అవును.
అదంతా ఎలా మారిపోతుంది? ఎందుకు వెళ్ళిపోతున్నాం అలాగా? తింటుంది శుభ్రం తింటున్నాం, కానీ విటమిన్స్ ట్యాబ్లెట్స్ ఎందుకు తీసుకు మన పూర్వీకులు ఏమైనా తీసుకున్నారా?
తింటుంది సరైనది కాదు, లేదు.
ఎక్కడ లోపం జరుగుతుంది? ఇప్పుడు చూసారంటే భూమిని దున్నుతున్నాం, ఒక ఎనిమిది ఇంచుల భూమిని మీదకి కిందకి చేస్తూ దాంట్లోనే మ్యానిపులేట్ చేస్తున్నాం, అడ్వాంటేజ్ తీసుకున్నాం, ఓన్లీ కెమికల్స్ కలిపేస్తున్నాం కొంచెం దాంట్లో, దాంతోనే మనం గ్రో చేయాలనుకుంటున్నాం.
ఓకే, అదే
మనం తినే ఆహారం చూడండి, అన్నం, పప్పు, కూర, చారు, న్యాచురల్ పదార్థాలు తినాలనుకుంటున్నాం. కానీ ఆ మొక్కలు ఏ విధంగా పండిస్తే ఇస్తున్నాయో ఆ మొక్కలకి తినడానికి ఏమిస్తున్నాం?
అది కెమికల్స్ ఇస్తున్నాం,
కెమికల్స్ తినండి, మీరు యూరియా డిఏపి తినండి, మాకు మాత్రం సహజ సిద్ధంగా అన్నం, పప్పు, కూర, చారు ఎలాగ ఇచ్చేయగలవు?
సహజ ఇవ్వండి.
అవి అవి పోషకాలు ఎలాగ అందించగలవు? భూమిలో పోషణ ఉంటే అది మొక్క రూపంలో మీకు గింజ రూపంలో మీకు అందించగలదు. అవన్నీ కృత్రిమంగా మీరు ఇలా మ్యానిపులేట్ చేసి కొన్ని కెమికల్స్ కలిపేసి అది మనకిస్తే అది కెమికల్స్ ఇస్తుంది. అందువలన ప్రస్తుతం అందరూ హాస్పిటల్స్కి ఎక్కువ వెళ్ళడం కానీ, అనారోగ్య పరిస్థితి కానీ, ఆయువు తక్కువగా అవడం కానీ ఇన్నిటి కారణం కెమికల్లీ గ్రోన్ ఫుడ్ తినడం వల్ల, అంటే రసాయన పరంగా పండించిన పంటలు తినడం వల్ల పూర్తి పోషకాలు అందట్లేదు.
లైఫ్ స్పాన్ కూడా.
రెండోది, ఇప్పుడు టూ వీలర్స్ ఫోర్ వీలర్స్ చాలా ఎదిగిపోతున్నాయి. అంటే పెట్రోల్ డీజిల్ కన్జంప్షన్ పెరుగుతుంది.
పెరుగుతుంది,
అది కన్జంప్షన్ అవుతుంది అంటే కన్జ్యూమ్ అవుతుంది.
కన్జ్యూమ్
కన్జంప్షన్ అంటే కన్జ్యూమ్ అవుతుంది అంటే ఎక్కడ అవుతుంది? సిటీస్లో, ప్రతి దగ్గర అవుతుంది, సిటీస్లో ఎక్కువ.
సిటీస్లోనే
అంటే పెట్రోల్ ఇంజిన్లో బర్న్ అయిందంటే, డీజిల్ బర్న్ అయిందంటే ఇంజిన్లో దాని నుంచి వచ్చే ఏదైతే ఎగ్జాస్ట్ ఉందో, పొగ అంటారు, దాంట్లో కార్బన్ మోనాక్సైడ్ అనే చాలా పెద్ద విషవాయువు ఉంది.
పొగ
దాన్ని సైలెంట్ కిల్లర్ అంటారు, నెమ్మదిగా అందరిని చంపుతుంది. అంటే పీల్చే గాలి కలుషితం అయిపోయింది, తినే ఆహారం కలుషితం అయిపోయింది, తర్వాత తాగే నీరు కూడా కలుషితం.
కలుషితం అయిపోయింది,
ఎందుకంటే తాగే నీటిలో పెస్టిసైడ్స్ ఆల్రెడీ ఉన్నాయి, కెమికల్స్ ఉంటున్నాయి.
హ్మ్. ఉంటున్నాయి.
అంటే ముఖ్యమైన అవసరాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కలుషితం చేసుకున్నాయి.
అది
ఇంక ఎందుకు ధనం ఇవన్నీ సంపాదన అనుకుంటూ పెరిగిపోతున్నారు, అలాగా సమస్యలు తెచ్చుకొని. ఇప్పుడు హాస్పిటల్స్ చూసారంటే మీరు ప్రతి దగ్గర ప్రతి స్ట్రీట్లో ఎన్ని హాస్పిటల్స్ ఉన్నాయి.
అవును.
ఇప్పుడు సెల్ ఫోన్స్ అని అవి చూడండి ఎక్కడి నుంచి వస్తున్నాయి, విదేశీయుల నుంచి వచ్చిన టెక్నాలజీ అది.
వచ్చిన
మనకి ఈజీ, చాలా అన్ని పనులు అయిపోతున్నాయి అనుకుంటాం. కానీ two G, three G, four G, five G అని అటు రేడియేషన్ పెంచుకుంటున్నాం.
అవును.
రేడియేషన్ పెరిగిందంటే క్యాన్సర్ వచ్చే అవకాశాలు పెరిగిపోతాయి.
Hundred percent.
తర్వాత పిల్లలు అన్ని రకాల వీడియోలకు అలవాటు పడిపోతున్నారు. అర్థమైంది కదా మొత్తం సమాజం ఎక్కువ.
ఆ!
ఇప్పుడు ఏదైనా మీరు బస్సులో ట్రైన్లో ఎక్కనే అందరి తలలు ఇలాగే, అందులోనే రకరకాల వీడియోలు చూస్తున్నారు, పూర్తి సమయాన్ని వేస్ట్ చేస్తున్నారు.
అంతే.
అందువలన మళ్ళా పాత భారతీయ జీవన విధానం ఎంతో సంతృప్తికరమైనది, ఎంతో వైభవశాలి కలిగి ఉన్నది. అది అర్థం చేసుకోలేకపోతున్నారు. ఇంతకుముందు జీవనంలో శ్రమ, శారీరక శ్రమ ఎక్కువ ఉండేది, మానసిక ఒత్తిడి తక్కువ ఉండేది.
తక్కువ ఉంటుంది.
ఇప్పుడు ఏమవుతుంది, శ్రమ తగ్గించాలని ప్రయత్నం చేస్తున్నారు శారీరక, మానసిక ఒత్తిడి పెరిగిపోతున్నారు. ఇప్పుడు అమెరికాలో చూసారంటే seventy percent Americans are suffering from psychological disorders. డెబ్బై శాతం అమెరికా వాసులు మానసిక సమస్యలతో బాధపడుతున్నారు. అంత అడ్వాన్స్డ్ కంట్రీకి ఈ గతి ఏం పట్టింది? మనం కూడా అడ్వాన్స్ అవ్వాలనుకున్నాం కదా, ఒకరోజు మన గతి కూడా వస్తుంది, అది అర్థం చేసుకోండి. అందుకే మళ్ళీ పాత భారతీయ జీవన విధానం తీసుకున్నంటే సంతృప్తికరమైన జీవనం. మీరు ఒకసారి ఆలోచించండి, ఇప్పుడు మీరు twenty two twenty five age మధ్యలో ఉండొచ్చు. మీ నాన్నగారు మీ వయసులో ఉన్నప్పుడు, మీ తాతగారు మీ వయసులో ఉన్నప్పుడు వాళ్ళని ఒకసారి ఆలోచించండి. మీ దగ్గర ఉన్న సదుపాయాలు ఆయన దగ్గర ఉండవు, తాత దగ్గర ఇంకా తక్కువ ఉంటాయి, సౌకర్యాలు కూడా అన్ని లేవు అప్పుడు. మీరు చెప్పండి, జీవితంలో మీరు ఇప్పుడు ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు మధ్యలో ఉన్నారు కదా, ఇన్ని సదుపాయాలు కలిగి ఉండి మీరు సంతృప్తికరంగా ఉన్నారా? మీ నాన్నగారు తక్కువ సదుపాయాలతో ఆయన ఇరవై రెండు ఇరవై ఐదు సంవత్సరాలు ఉన్నప్పుడు సంతృప్తికరంగా మానసిక ఒత్తిడి తక్కువతో ఉన్నారా? మీ తాతగారికి ఇంకా తక్కువ సదుపాయాలు ఉన్నాయి. ఎవరు సంతృప్తికరంగా జీవితంలో ఉన్నారు ఒకసారి ఆలోచించండి. ప్రతి ఒక్కరు ఆలోచించిన విషయం, ఎన్ని ఫెసిలిటీస్ తక్కువ ఉంటాయో వాళ్ళు ఇంకా సంతృప్తికరంగా జీవితంలో ఆరోగ్యకరంగా ఉండగలరు. అందువలన ఇది అందరూ ఆలోచించిన విషయం. ఇది ఇంకో ఉదాహరణ చెప్తున్నాను. ఈ ఉదాహరణ కంటే ఇంకో ఉన్నతమైన ఉదాహరణ ఈ ప్రపంచంలో ఎక్కడ ఉంటుంది అనేది సందేహం. ఒకసారి మీరు ఆలోచించండి. మీరు ఐదు సంవత్సరాలు వెనక్కి వెళ్ళండి.
మీ దగ్గర ఉన్న వస్తువులన్నింటినీ ఒకసారి గుర్తు తెచ్చుకోండి. ఐదు సంవత్సరాల ముందు మీరు ఎలాంటి వస్తువులు వాడేవారు, ఎలాంటి సెల్ ఫోన్ వాడేవాళ్ళు, ఎలాంటి టీవీ ఉండేది, ఎలాంటి టూ వీలర్ మీ దగ్గర ఉండేది, ఎలాంటి ఫ్యాషన్స్ ఉండేవి, ఎలాంటి వాచ్ ఉండేది అప్పుడు, అప్పుడు ఎలాంటి చెప్పులు ఉండేవి, ఎలాంటి హెయిర్ స్టైల్ ఉండేవి, ఎలాంటి ఆభరణాలు ఉండేవి ఐదు సంవత్సరాల ముందు.
నిజమే. స్మార్ట్.
అవన్నీ తీసుకొచ్చి ఇప్పుడు ఇచ్చామనుకోండి, మీరేమంటారా, ఇవన్నీ వెనకవి పాతవి అవుట్డేటెడ్, ఇప్పుడు ఇవి కాదు, ఇప్పుడు లేటెస్ట్ ఫ్యాషన్స్ లేటెస్ట్ అన్నీ ఉన్నాయి, టీవీలు సెల్ ఫోన్లు, ఇవి మాకు ఆనందం ఇస్తే ఇవి ఆనందం ఏమో.
నిజమే. పాతవి. అప్డేటెడ్.
ఇప్పుడు ఇస్తే ఎవరికి ఆనందపడరు కదా అప్పుడు లాంటి డొక్కు టీవీలు అవన్నీ.
పడరు. లేదు.
కానీ ఐదు సంవత్సరాల ముందు అవే ఆనందం ఇచ్చారు కదా మీ అందరికీ.
నిజమే.
అయితే నేను అనేది ఏంటంటే, ఇప్పుడు ఏవైతే మీరు ఆనందం ఇస్తున్నాయి అనుకుంటున్నారో లేటెస్ట్ ఫ్యాషన్స్, లేటెస్ట్ డిజైన్స్, ఐదు సంవత్సరాల తర్వాత ఏమవుద్ది, ఇవి ఓల్డ్ అయిపోతాయి కదా, అంటే ఇప్పుడు కొత్త వచ్చేస్తాయి కదా, ఇప్పుడు అన్నీ పాత పడేస్తారు కదా.
అవి ఓల్డ్ అయిపోతాయి. వచ్చేస్తాయి.
అంటే మనిషి ఏ వస్తువుతో ఎప్పుడు ఆనందంగా ఉన్నాడు,
అంటే ప్రస్తుతం ఏదైతే ఉందో దాంతోనే ఆనందంగా ఉంది.
ఆనందం అని అనుభవిస్తున్నాడని ఒక భ్రమతో ఉన్నాడు, అంతే కదా.
అంతే.
మీరు ఐదు సంవత్సరాల తర్వాత ఈ వస్తువుని పడేస్తారు, ఈ వాచ్ని పడేస్తారు, అంటే ఇప్పుడు ఆనందం ఇస్తుందని భ్రమ కలుగుతుంది మీకు, అంతేగాని మీరు ఏ వస్తువుని మీకు ఆనందం ఇవ్వట్లేదు.
పడేస్తారు. భ్రమ కలుగుతుంది. నిజమే.
ఐదు సంవత్సరాల తర్వాత వచ్చిన వస్తువులు కూడా కొంత సమయం వరకు ఇస్తే ఆ తర్వాత ఇవ్వవు.
లేదు. అది
దీనికి ఉదాహరణ ఏంటంటే, మనిషి ఎప్పుడు ఏ వస్తువుతోనే సంతృప్తిగా లేడని తెలుసుకోండి. కొత్త కొత్త వస్తువులు పొందడానికే ప్రయత్నం చేస్తున్నాడు, డబ్బు ధనం సంపాదించి. కానీ కొంత సమయం దాంతో సుఖం ఉంటుంది, అంతా కొత్త వస్తువు కోసం ప్రయత్నం చేస్తున్నాడు.
మళ్ళీ కొత్త వస్తుంది.
నేను పూర్వకాలంలో ఇద్దరు రాజులను చూశాను, మొత్తం ప్రపంచాన్నంతా జయించారు జయించేశారు, కానీ కొంత సమయంలో అసంతృప్తికి గురయ్యారు. ఇప్పుడు ప్రపంచం అంతా జయించిన రాజుకి ఇంకా పొందవలసిన సుఖం ఏముంది, అన్నీ పొందాక, కానీ వాడు అసంతృప్తి చెందాడు, ఇంకా ఇంకేది పొందాలని. అంటే మనకి సంతృప్తి నుంచి ఏ వస్తువు యొక్క సృష్టి జరగలేదు, జరగబోదని తెలుసుకోండి. కానీ దాని వెనక పరిగెట్టడం వేస్ట్. ఐఫోన్ లేటెస్ట్ కొన్నా మీరు ఒక వారం రోజులు దాంతో సంతృప్తి చెందుతారు, మళ్ళా పాత వాళ్ళు దాన్ని ఎక్కడే పడేస్తారు.
అవి ఓల్డ్ అయిపోతుంటుంది.
స్క్రాచ్ పడినా వాళ్ళు మొదటి రోజు ఎంతో జాగ్రత్తగా పెట్టుకుంటారు, అంతే కదా.
అది
అలానే వైవాహిక జీవా జీవితం కూడా అంతే. ఇప్పుడు మీకు వివాహం అయిందో నాకు తెలియదు, అయితే ఓకే, వివాహం అయ్యేటప్పుడు ఎలా ఉంటుందంటే ఎప్పుడు కలుస్తాం, ఎప్పుడు మాట్లాడతాం, ఎప్పుడు అన్నీ చేద్దాం అని ఉంటుంది.
లేదు లేదు లేదు.
కానీ వివాహం అయిన తర్వాత కొన్ని రోజులు ఆ సుఖం అంతా తగ్గిపోతుంది, అర్థమైంది కదా.
ఇంకా
అందువలన భౌతికంగా రంభ ఊర్వశి మేనక దొరికినా మీరు సంతృప్తి చెందలేరు, అర్థమైంది కదా. ఎప్పటి వరకు ఆధ్యాత్మికంగా ఒక రెండు మూడు అడుగులు వేయరో అప్పటి వరకు సంతృప్తి జీవితంలో రాదు. అందుకోసం మీకు కూడా, మీరు ఈరోజు ఏదో విధంగా అటు నుంచి వస్తున్నారు, నేను ఇటు నుంచి వస్తున్నాను, నాకు కూడా సమయం దొరికింది, మీకు చెప్పాలనే ఉద్దేశం కూడా కలిగింది అంటే దాని వెనక కారణం ఏంటంటే మీరు కొంత పుణ్యం చేసి ఉండాలి, మీరు సుకృతి కలిగి ఉండాలి. దానివల్ల ఈరోజు భగవద్గీత గురించి కొంచెం వినగలిగారు, అర్థమైందా?
వినగలిగారు. నిజం
అది అందరికీ సాధ్యం కాదన్నమాట. ఇది ఏ స్కూల్లో కాలేజీలో చెప్పేది కాదు.
కాదు, నిజం.
మీకు లభించిందంటే మీరు చాలా పుణ్యాత్ములు అయి ఉండాలి. ఈ జన్మలో, పోయిన జన్మల్లో ఇప్పుడు ఒకసారి భగవంతుని అవకాశం ఇచ్చాడు ఆయన గురించి విన్నా వినిపించడానికి, ఆ తర్వాత భగవద్గీత కొన్ని అంశాలు చెప్పించడానికి. మీ ఈ ఛానల్ ద్వారా ఎంతోమందికి ఎన్నో విషయాలు తెలియజేయగలరు. అదే కాకుండా కూర్మగ్రామం యూట్యూబ్ ఛానల్ ఉంది, దాంట్లో ఎన్నో ప్రవచనాలు ఉన్నాయి.
తప్పకుండా.
అవి ఎవరైతే విన్నారో వింటారో వాళ్ళకి చాలా ప్రయోజనం జరుగుతుంది.
ఆ యూట్యూబ్ ఛానల్ పేరు ఏం పేరండి? మేము కూర్మగ్రామ్.
కూర్మగ్రామ్ ప్రచార్ అని ఉంటుంది, ప్రచార్ లేకపోతే కూర్మగ్రామ్ అన్న మీకు దొరికిపోతుంది.
ఓకే. ఆహా.
చాలా వీడియోస్ ఉన్నాయి నావి, అందులో మా తాలూకా ప్రవచనాలు అవి విన్నారంటే చాలా అద్భుతం.
ఓకే. ప్రవచనం. ఓకే, తప్పకుండా.
మరి ఈ ప్లేస్ ఎంచుకోవడానికి అలా రీజన్ ఏమైనా?
అయితే మేము ఇది ముందు స్థాపించాము, మన తెలుగు రాష్ట్రంలో తెలంగాణలో ప్రారంభించాము ముందు, యాదగిరి గుట్ట దగ్గర కొంత ల్యాండ్ తీసుకొని స్థాపించాము.
అది
అక్కడ వర్షాలు పడట్లేదు. మళ్ళీ మేము అందరూ చూసాం ఎక్కడ వెళ్ళాలి అంటే మొత్తం కోస్తా జిల్లాలన్నీ వెతికేసాం.
ఆహా.
అయితే శ్రీకాకుళం ఏంటంటే కొంచెం అన్ని విధాలుగా అనుకూలంగా మాకు అనిపించింది. ఎందుకంటే ఎక్కువగా అభివృద్ధి చెందింది కాదు భౌతికంగా, అది ఒకటి మాకు మెయిన్ ప్లస్ పాయింట్. అంటే కమర్షియల్ కాదు ఇది.
కాదు.
తర్వాత న్యాచురల్ ప్లేసెస్ మీరు చూసారంటే నీరు అధికంగా ఉంది. మాకు పంట పొలాలు అటుపక్క మీరు చూడవచ్చు. మేమంతా ఎలాగ ఎడ్లతో దున్ని వ్యవసాయం చేస్తున్నాం. ఎక్కడో వీలు కానప్పుడు మేము ట్రాక్టర్లు ఉపయోగిస్తాం, కానీ ముఖ్యంగా ఎడ్లతోనే దున్ని ఎడ్లను రక్షించడం, గో సంపదను రక్షించడం.
అదే.
అందరూ గోవులను రక్షించాలనుకున్నారు, కానీ ఎడ్లను ఎవరు రక్షిస్తారు?
లేదు.
అంటే కదా గో వంశం సంబంధించింది కదా.
అది
ఇప్పుడు ఎవరికి ఎడ్లు తల పని లేదు కాబట్టి ఎడ్లు కటింగ్కి వెళ్ళిపోతున్నాయి, అర్థం కదా.
నిజమే, చాలా చేస్తున్నారు.
గోమాంసం ఎక్స్పోర్ట్ చేస్తున్నాం. ఇండియా నంబర్ టూలో ఉంది ఆల్ ఓవర్ వరల్డ్. అంటే ఎంతో పెద్ద పాపానికి మనం వడిగడుతున్నాం అండి. అందుకోసం ఇవన్నీ రక్షించాలంటే మళ్ళీ పాత గ్రామీణ జీవనం మళ్ళీ పునఃస్థాపించాలండి.
రావాలి,
అందువలన ఇక్కడ ప్రాకృతమైన ఎక్కువ రమణీయత ఉంది కాబట్టి నెక్స్ట్ వ్యవసాయంకి అనుకూలం, నీరు ఎక్కువగా ఉంది కాబట్టి పుష్కలంగా, అందువల్ల ఈ ప్రదేశాన్ని తీసుకున్నాను.
అయితే మీ పేరేంటి?
నా పేరు త్రిభంగానంద దాస్.
శుభంగా
నేను గుజరాత్లో ఏదైతే ఉండేదో నందగ్రామం అని చెప్పాను కదా, అక్కడ పదకొండు సంవత్సరాలు ఉన్నాను. ఇక్కడికి వచ్చి ఒకటిన్నర సంవత్సరాలు అయింది.
ఇక్కడ ఇది స్థాపించి ఒకటిన్నర సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు.
స్థాపించి ఐదు సంవత్సరాలు అయింది. నాకు తెలుగు వచ్చు కాబట్టి మా గురువు గారు ఇక్కడికి పంపించారు ప్రచారం. అయితే దానికంటే ముందు నేను ఎల్ఎంఎల్ కంపెనీలో జాబ్ చేశాను రెండున్నర సంవత్సరాలు ఆర్ఎండి అంటే కాన్పూర్లో. దానికంటే ముందు బజాజ్ ఆటోలో జాబ్ చేశాను. ఇవన్నీ విడిచిపెట్టి వచ్చాము. ఇవన్నీ ఇక్కడ చాలామంది పెద్ద పెద్ద జాబులు విడిచిపెట్టి వచ్చారు అందరూ. ముఖ్యంగా మీరు ఏదైతే అన్నారో విద్య అనేది, అది బ్రిటిష్ వాళ్ళు ఇచ్చిన విద్య. ఇప్పుడు కూడా విదేశాలు ఇస్తున్న విద్య చదువుతున్నాం. మన భారతీయ సాంప్రదాయంలో విద్య ఎవరు అభ్యసించలేదు. ముందుగా ఇంత విద్య విద్య అభ్యసించి మీరు రసాయనాలతో పండిన పంటలు తింటున్నారంటే, కాలుష్యంతో నిండిన గాలిని పీలుస్తున్నారా అంటే, నెక్స్ట్ కెమికల్స్తో ఉన్న వాటర్ని తాగుతున్నారంటే ఏం లాభం ఉంది? అది విద్య కాదని తెలుసుకోండి. విద్య అంటే మీకు అన్ని సమస్యల నుంచి పరిష్కారం ఇచ్చేది. పరిష్కార మీ తాలూకు సమస్యలు పెంచుతుందంటే అది ఎలా విద్య అవుద్ది?
అంతే, పెంచుతుంది.
అర్థమైంది కదా, సమస్యలు పెంచుతుంది కదా. ఇప్పుడు ప్రస్తుతం విద్య మీరు ఏదైతే అనుకుంటున్నారో, తల్లిదండ్రులు చదివిస్తున్నారు ఇంటర్మీడియట్ అని, ప్లస్ టూ అని, తర్వాత వాళ్ళు ద తల్లిదండ్రులతో దూరం అయిపోతున్నారు. చూడండి, అలాగా పెద్ద ఉద్యోగాలని హైదరాబాద్ వెళ్ళిపోతున్నారు, లేకపోతే యూఎస్ వెళ్ళిపోతున్నారు, పర్మనెంట్గా దూరం అయిపోతున్నారు.
యూఎస్ వెళ్ళిపోతున్నారు, దూరం అయిపోతున్నారు.
వీళ్ళ కష్టాలకి వాళ్ళు సహాయం పడలేదు, వాళ్ళ కష్టాలకి వీళ్ళు సహాయం పడలేదు. ఎందుకు అది? ఎడ్యుకేషన్ ఓన్లీ డబ్బు సంపాదించి పంపిస్తే సరిపోద్దా తల్లిదండ్రులకి? అది వ్యర్థం చేసుకుంటున్నారు, పిల్లల్ని దూరం చేసుకుంటున్నారు తల్లిదండ్రులు. అదేం విద్య కాదు. అసలైన విద్య ఇంతకుముందు పూర్వకాలంలో ఆధ్యాత్మిక విద్య, గురుకుల విద్యా విధానం ఉండేది. అందరూ ఉమ్మడి కుటుంబంగా ఉండేవాళ్ళు, కలిసికట్టుగా ఉండేవాళ్ళు. ఎల్ఐసి తాలూకు అవసరం ఎందుకు ఉండేది?
అది అంతే.
అంతే కదా. ఇప్పుడు ఎలాగ సృష్టిస్తున్నారు ఈ రిటైర్మెంట్ ప్లాన్లు, రిటైర్మెంట్ అవన్నీ అవసరం లేదు. ఎప్పుడైతే మీరు భూమి మీద ఆధారపడి ఉంటారో అన్ని తాలూకు అవసరాలు తీరుతాయి అని తెలుసుకోవాలి. భగవంతుడి మీద ఆధారపడే జీవితం, కష్టించి ఏది కావాలంటే అది పంటలు పండించుకోండి. అన్నీ మన వృత్తులు, పూర్వకాలంలో ఒక పల్లెటూరులో అన్ని వృత్తులు ఉండేవి, అందరూ కలిసికట్టుగా ఎలాగో ఒకరికొకరు సహాయం చేసుకుంటూ జీవించేవాళ్ళు. ఆ జీవనాన్ని మళ్ళీ తేవడానికి ప్రయత్నం.
మంచి
హరే కృష్ణ.
హరే కృష్ణ. సో ఇప్పుడు మన గురువుగారు చెప్పినట్లు ఇక్కడ పంట పండించడానికి కూడా ట్రాక్టర్లు అలాంటి దున్నడానికి ఆ ట్రాక్టర్లు ఏమి వాడకుండా ఓన్లీ ఇక్కడ ఎద్దులనే వాడతారనమాట వీళ్ళు దున్నడానికి కూడా. ముప్పై నిమిషాలు ఉంది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే బాబాయ్ వాళ్ళు మనకి ఎద్దులను అయితే దున్నడానికి ఇస్తున్నారనమాట. మా అన్న అయితే దున్నేస్తున్నాడు ఎద్దులు. ఇంకా మన ఈ కూర్మగ్రామ ఆశ్రమానికి అయితే ఒక యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది చూడండి, కూర్మగ్రామము యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పేసి ఇక్కడ బోర్డు కూడా ఉంది. వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛా అంటే ఈ కూర్మగ్రామం నుంచి మరిన్ని అప్డేట్స్ మీకు కావాలనుకుంటే వీలైతే ఆ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి కొత్త బావిని కూడా తవ్వుతున్నారనమాట.
ఆగాలా?
ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మట్టి ఇటుకతో కడుతున్న ఈ ఇల్లు గోడ ఉంది కదా, మధ్యలో మనం సెంటర్లో చూసుకుంటే కంప్లీట్ మట్టిని యూజ్ చేస్తున్నారు. ఎటువంటి సిమెంట్ని కానీ అలాంటిది ఏమి యూజ్ చేయట్లేదు. ఇటుకి ఇటుకి మధ్య మనం అయితే ఏంటంటే సిమెంట్ని అయితే యూజ్ చేస్తాం. మనకి అక్కడ కట్టడానికి వాడే బంకమన్నుని అయితే ఇలా నానబెట్టిన తర్వాత దీన్ని అక్కడికైతే తీసుకెళ్తారనమాట. ఈ మన్నుతోనే అక్కడ మనకి ఇల్లు అయితే కడుతున్నారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే వరి చేను, అలాగే ఇక్కడ సెంటర్లో మనకి నడవడానికి ఒక రోడ్డు, అటు సైడ్ ఇటు సైడ్ కూడా కొబ్బరి చెట్లు, అలాగే దీని పక్కన మనకు వచ్చేసి ఒక చిన్న చెరువు కూడా భలే అంటే భలే ఉంది. ఈవినింగ్ టైంలో వస్తే నాకు తెలిసి చాలా అంటే చాలా బాగుంటుంది.
ఇంకా
ఆశ్రమం దగ్గర మనం ఎద్దుల బండి కనుక చూసుకున్నట్లయితే కంప్లీట్ డిఫరెంట్ స్టైల్లో అయితే ఇది ఉంది చూడండి. అంటే పేరుకి ఎద్దుల బండే కానీ చూడడానికి అయితే చాలా బాగుంది. మనకి డిఫరెంట్ లుక్ అయితే ఉందన్నమాట. ఒక రాయల్ లుక్ అయితే ఉంది ఈ ఎద్దుల బండి మనకు చూసుకోవడానికి చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ వెనక నుంచి ఎక్కడానికి స్టెప్స్ కూడా ఉన్నాయి, అలాగే సైడ్ నుంచి ఎక్కడానికి కూడా మనకి స్టెప్స్ ఉన్నాయి. అలాగే దీనికి ఏదైతే వాడారో ఆ కలప కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. వుడ్ వచ్చేసి చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉంది. మంచి కలపనైతే యూజ్ చేశారనమాట దీనికి. అలాగే ఈజీగా ఇటు ఐదుగురు ఇటు ఐదుగురు కూడా కూర్చోవచ్చు మనం ఈజీగా దీనిలో ఎప్పుడైనా వెళ్ళాలనుకుంటే.
ఇక్కడ ఉండేవారు కూడా సర్వసాధారణంగా ఖాళీగా ఉండడానికి అయితే ప్రయత్నించరు. వాళ్ళ జీవన విధానానికి సంబంధించి ఏదో ఒక పనులు చేసుకోవడానికి వెళ్తారనమాట. ఈ ఆశ్రమంలో ఉండేవారు చిన్నపిల్లల ఏజ్ దగ్గర నుంచి కూడా మనకు ఉంటారనమాట. ఇక్కడ నుంచి చిన్నపిల్లల ఏజ్ దగ్గర నుంచి పెద్దవారి వరకు కూడా వాళ్ళ పనులు అయిపోయిన తర్వాత, అంటే వారి పూజలు అయిపోయిన తర్వాత వాళ్ళైతే పని చేసుకుంటారు. ప్రతి ఒక్కరు కూడా పనులు చేసుకోవడానికి అయితే వెళ్తారు. ఏ ఒక్కరు కూడా ఖాళీగా అయితే ఉండరు. అయితే ఇక్కడ నిన్నైతే ఒక కార్యక్రమం అయితే జరిగిందనమాట, కృష్ణుడి సంబంధించింది. ఈ ఆశ్రమం మొత్తానికి గురువుగారు అయితే ఈయనే అనమాట. మొత్తం భారతదేశంలో నాలుగిట్లని స్థాపించారు కదా, ఈయనే అనమాట వాళ్ళ గురువుగారు వచ్చేసి. సో మనకి టెంపుల్ బయటనైతే ఒక నుయ్యి కూడా ఉంటుంది. అలాగే మనం ప్రెసెంట్ అయితే ఇప్పుడు టెంపుల్ లోపలికి అయితే వెళ్తున్నాం అనమాట. మనకి టెంపుల్ లోపల ఈ విధంగా ఉంటుంది. చూసుకున్నట్లయితే చాలా చిన్న పిల్లలు కూడా ఉన్నారనమాట ఇక్కడ ఆశ్రమంలో. సో ఇంకా మనం లోపల కనుక చూసుకున్నట్లయితే ఆశ్రమం గురువు గారు ఉన్నారు కదా, సో ఆయన విగ్రహం అయితే ఇదనమాట.
సో హరే కృష్ణ. సో కూర్మ గ్రామంకి స్వాగతము. సో ఈ కూర్మ గ్రామము అనేది, సో ఇప్పుడు కూర్మ గ్రామంకి దీనికి ఈ స్టోరీకి సంబంధం ఏంటి అంటే, కూర్మ గ్రామంలో ఎలక్ట్రిసిటీ వాడము. ఎలక్ట్రిసిటీ వాడకుంటే మనకు మెషిన్స్, మొబైల్స్ ఉండవు. మెషిన్స్, మొబైల్స్ లేకుంటే ఏంటంటే మన పని మనం చేసుకోవాలి. మరి మనిషికి ఏమేమి కావాలి? కట్టుకోవడానికి బట్ట, తర్వాత భోజనం, ఇల్లు, వస్తు మార్పిడి. మీరు ఒక ఉత్పత్తి తయారు చేసి ఇస్తాము, ఇంకొకటి ఎక్స్చేంజ్, కూరగాయలు ఇచ్చి అన్నం తీసుకోవడం, బియ్యం తీసుకోవడం, బియ్యం ఇచ్చి బట్ట తీసుకోవడం, అయిపోయింది ఇంతే కదా. మరి మ్యారేజ్ ఎట్లా? మ్యారేజెస్ కమ్యూనిటీలోనే చాలా మంది విత్ ఇన్ మ్యారేజ్. పూర్వం ఎలా ఉండే, ఊర్లో ఊర్లో ఇచ్చేసేవాళ్ళు మ్యారేజెస్. ఇప్పుడు ఏదో అమెరికా చేస్తున్నారు కానీ పూర్వం ఇట్లా. సో సింపుల్ లైఫ్ కదా. వాళ్ళ నాన్నని ఒక ఓల్డ్ ఏజ్ హోమ్కి తీసుకెళ్ళి, నాన్న ఇక్కడ A C twenty four hours A C available ఉంది. ఏసీ అంటే air conditioner, air conditioner twenty four hours available ఉంది. గీజర్ ట్వంటీ ఫోర్ అవర్స్ అవైలబుల్ ఉంది. టీవీ చాలు ట్వంటీ ఫోర్ అవర్స్ చాలు ఉంది. నేను మిమ్మల్ని ఇంత మంచి ఫెసిలిటీస్ ఇస్తున్నా, మీరు ఉండండి నాన్న.
ఇక్కడ మనం చూసుకున్నట్లయితే వీరి వంటకు కానీ ఏదైనా వీరు సొంతగా ఏదైతే వ్యవసాయం చేసి పండిస్తారో ఆ వంటకాలని, అదే ఆ కూరగాయలని ఇక్కడ వంట చేసుకొని వీళ్ళు తింటారనమాట. అలాగే మనం ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఆశ్రమం పక్కనే అనమాట. మనకి ఎప్పుడైనా మీరు విజిట్ చేయడానికి వస్తే ఇక్కడ మనకి భగవద్గీత, రామాయణం ఇలాంటి చాలా బుక్స్ కూడా మనకి ఇక్కడ దొరుకుతాయి అనమాట. వీలైతే మీకు ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి తీసుకోండి. సో ఇది గైస్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Have a nice day. Love you all. Bye bye.